Hello and welcome back to Aarna vlogs. చాలా రోజులైందండి వ్లాగ్ చేసి, ఎందుకంటే మధ్యలో మిథున టైమ్స్లో చాలా ఇష్యూస్ అవన్నీ నడుస్తున్నాయి. సో దానివల్ల చేయలేకపోయాను. అండ్ మీరు కూడా లైక్ చేయట్లేదు కాబట్టి చేయట్లేదు. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మీనా ఇంకా పాప హైదరాబాద్కి వస్తున్నారు. సో వేసవి సెలవులు కాబట్టి ఇంకో one month ఇక్కడే ఉంటారు.
Take the second left onto Old Mumbai Highway, Shaikpet Road.
So one month family తో enjoy చేద్దామని వ్లాగ్ స్టార్ట్ చేశానండి. సో స్టేషన్కి వెళ్తున్నాను నేను, రోహిత్, వాళ్ళు పిక్ చేసుకోవడానికి. ఆల్రెడీ ట్రైన్ వచ్చేసింది. నంబర్ నైన్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి. హాయ్ బంగారం.
స్విమ్మింగ్లో జాయిన్ చేయి, స్విమ్మింగ్లో జాయిన్ చేయి.
స్విమ్మింగ్లో జాయిన్ చేయాలా? స్విమ్మింగ్ ఇక్కడ లేదు దగ్గర.
ఉంది, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఎవరు చెప్పారు?
అమ్ముంది, అమ్ముంది.
అమ్మ చెప్పిందా? ఏం చెప్పింది?
ఉన్నది ఇక్కడ స్విమ్మింగ్.
స్విమ్మింగ్ ఉందానా? ఓకే. సో రాగానే దీని డిమాండ్స్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఫస్ట్ అయితే స్విమ్మింగ్ చెప్తుంది. ఇంకా వీళ్ళు బాబాయ్ హోటల్కి వెళ్ళారు టిఫిన్ తేవడానికి. రోహిత్ ఇంకా ఆ చేకు పాడైపోద్ది, అది గేర్, ఇది గేర్ రోడ్ తిప్పేస్తుంది కూర్చొని. ఇంకే ఇంకేం డిమాండ్స్ ఉన్నాయి చెప్పు.
ఇంకేమీ లేవు స్విమ్మింగ్.
స్విమ్మింగ్ ఓకేనా? సో మూటలన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఏమైతే చెప్పు,
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా? దాచిరా
యా, వడి వడియాలు, అప్పడాలు,
చెప్పు. అప్పుడాలు కూడా తెచ్చినా? ఓహో, ఇంకా
ఆవకాయ, సున్నుండలు,
ఇంకా ఆహా.
జున్నుపాలు.
సో నన్ను నా ఫేవరెట్ కదా బంగారం.
ఓకే, ఇవన్నీ పర్వాలేదు, తర్వాత ఒప్పించేద్దాం.
సో రాగానే ఇది పెయింట్ వేస్తుంది. ఏం చేస్తున్నావు బంగారం?
కలరింగ్ వేసుకుంటున్నా.
కలరింగ్ వేస్తున్నా. నీ డ్రెస్ బాగుంది, ఫుల్ కలరింగ్. ఇవన్నీ ఎవరు తెచ్చిరా?
అమ్మ తెచ్చింది. ఇంకా ఉన్నాయి కానీ నా బ్యాగ్లో అని చెప్పేసి
నీ బ్యాగ్లో ఉన్నాయా? అన్ని కలర్స్ ఏం చేసుకుంటావు బంగారం?
గీసుకుంటాను, రాసుకుంటాను.
కలర్స్ అంటే ఇష్టం దీనికి.
కొన్ని కలర్ పెన్సిల్స్.
సో నాకు కూడా చిన్నప్పుడు ఆర్ట్ అంటే చాలా ఇష్టం ఉండేది. అంటే ఆర్ట్ ఇప్పుడు కూడా గీస్తాను. ఇప్పుడు మీరు కూర్చున్నారనుకోండి, మీకు యాజ్ it ఈస్గా నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మొత్తం గీసేస్తాను.
ఆ పోలిక నాకు వచ్చింది.
ఆ పోలిక నీకు వచ్చిందా?
ఆ పోలికి దీనికి వచ్చిందని చెప్తుంది, అదే చెప్పేస్తుంది.
నాకు ఆట అంటే చాలా ఇష్టం, అదే నా హాబీ.
ఆర్ట్ అంటే చాలా ఇష్టం, అదే నీ హాబీయా? సో మీనా రాగానే ఇల్లు క్లీనింగ్ అంతా జరుగుతుంది. అక్కడ కిచెన్ అవన్నీ క్లీన్ చేసింది, ఇంకా క్లీనింగ్ జరుగుతుంది. సోఫా ఇప్పుడే క్లీన్ చేసాము. సోఫా నువ్వే క్లీన్ చేసావు కదా? సోఫా నువ్వే క్లీన్ చేసావా? ఓ my God.
లేదు నువ్వే.
Vijay, ఎలా ఉంది ఇల్లు వచ్చిన వెంటనే?
చాలా బాగుంది బాబు, చాలా బాగుంది. I'm proud of you.
ఏం వినపట్లే.
చాలా బాగుంది. I'm proud of you.
అవునా, thank you బుజ్జి. ఇప్పుడు నిజం చెప్పు,
చాలా దొమ్మరగా ఉంది, వరస్ట్గా
వరస్ట్గా ఉందా?
వరస్ట్.
నేను వరస్ట్ కదా, అందుకనే వరస్ట్గా ఉంది.
అది బయట నిజాలు చెప్పకూడదు బాబు. సీక్రెట్.
సో ఎంత టైం పడుతుంది మొత్తం ఇల్లు సెట్ చేయాలంటే?
Two days.
Two days. అందుకే సాటర్డే వచ్చా, సాటర్డే సండే కుమ్మేద్దామని. Thanks రా.
మీరు హ్యాపీ కదా సార్?
నేను చాలా హ్యాపీ. వీళ్ళిద్దరూ నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఒరే వచ్చిన తర్వాత నాకేమైనా అయితే ఏంట్రా పరిస్థితి? ఈరోజు వచ్చింది మీనా.
మీనాకే వెళ్ళిపోమంది యాక్చువల్గా.
మీనానే ప్లాన్ చేసిందా?
మీనాకే వెళ్ళిపో, నీ ఎదురుగా ఇప్పుడు కొడితే బాగోదు కదా అని సరే అని చెప్పి మేము బయలుదేరుతాం.
ఓ my God. ఇది రాగానే వచ్చిన తర్వాత కార్టూన్ చూసుకుని అలా ఉంది. నాతో ఆడుకోమంటే ఎందుకు ఆడుకోవట్లే చెప్పు?
తర్వాత ఆడుకోమంది అమ్మ. అమ్మ తర్వాత తర్వాత అందరూ ఆడుకుందామని చెప్పాను, అందుకని.
అమ్మ మాట వింటావా, నాన్న మాట వినవా? అంతేగాని నాన్న మాట వినమన్నమాట, అంతే కదా?
ఒకసారి మాట విన్నాను కదా, అమ్మని అమ్ముకో అని చెప్పాను కదా.
అమ్ముకొచ్చియను, నాన్నకొచ్చి కాదా అమ్ముకొచ్చియా?
ఇద్దరు
అది అలా అంటది సొల్లు అంతనా. ఓన్లీ అమ్మకొచ్చి, అమ్మ ఏదంటది అదే వింటది, నాన్న మాట అసలు వింది.
విన్.
సో ఇలా ముగ్గురు కూర్చొని ఒకే పళ్ళంలో తిని చాలా రోజులైంది. I'm missing this.
అది ఏం చేస్తుంది?
ఇది స్వీట్ మ్యాంగో పిక్కులు తీసుకొచ్చింది vizag నుంచి. అది తనకి కారంగా లేదంట. చిప్స్ కారంగా ఉండదు, పెరుగన్న కారంగా ఉంటుంది కదా. సో ఇలాంటివి చేస్తూ ఉంటుంది అన్నమాట. తనకి ఏదైతే ఇష్టం ఉందో అది ఎంత కారం ఉన్నా చికెన్ అయినా సరే పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, నేను మాట్లాడకూడదు మళ్ళీ అంతే కదా.
ఓహో, మ్యాగ్నమ్ పిస్తాచియో ఐస్ క్రీమ్ తినవా నువ్వు?
తింటా.
మరి అది తింటున్నావు కదా పేపర్ స్వీట్.
Parents' turn. Okay.
మే నేను మమ్మీ ఐస్ క్రీమ్ చేస్తున్నాం.
What is a baby goat called?
So మధ్యాహ్నం ఫుల్గా బజ్జున్నా అండి నేను, బొడ్డుది ఇంకా మీనా ముగ్గురు బజ్జున్నారు. సో సాయంత్రం అవగానే ఇంకా స్టార్ట్ అయిందనమాట. మేడం కాకలేస్తే ఏదో తెప్పించారు. యాక్చువల్గా vizag నుంచి సున్నుండలు తెచ్చారు, బట్ నెయ్యి లేదు. సో సున్నుండ నేను బొడ్డుది మార్నింగ్ నుంచి అడుగుతున్నా కానీ నెయ్యి లేకపోవడం వల్ల సున్నుండ తినలేదు. అందుకనే ఆకలేస్తే మేడం తెప్పించారు. చియర్స్. జస్ట్ నా ఒక కాక్రోచ్ని ఇప్పుడే చంపాను, దాన్ని తీసుకెళ్తున్నాను అనమాట. చచ్చిపోయింది కదా, కొంచెం కదులుతుంది అంతే, కొంచెం కదులుతుంది అంతే. ఓవర్ యాక్టింగ్ జస్ట్ పట్టుకోండి అయిపోయింది, పట్టుకుంటే చాలు.
బాబా ఎగురుతుంది కదులుతుంది బాబు.
పట్ ఎగరట్లేదా, పక్కలు వచ్చేస్తారు. ఊరినే సోదాగిన. సో లేడీస్తో ఇలా ఉంటుంది, అంటే కాక్రోచ్ చచ్చిపోయినా సరే దాన్ని దాన్ని చూసి అలా భయపడతారు. సో నైట్ ఇప్పుడు టెన్ థర్టీ అవుతుందండి. కాకపోతే నేను హిందీ డబ్బింగ్ చెప్పేసి వస్తున్నా. అంటే Hyderabad లో హిందీ మా ఫ్లూయెన్సీ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో వేరే ఫ్రెండ్ ఒకడు ఏదో షార్ట్ ఫిల్మ్ చేస్తే దానికి హిందీ డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాను. అది కూడా మెయిన్ క్యారెక్టర్ కాదు, నార్మల్ వేరే క్యారెక్టర్స్. ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయింది అనమాట. సో అది ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఈరోజు సాటర్డే, ఇంటి దగ్గర ఫుల్ సంత ఉంటుంది. సో రోడ్డు అంతా బ్లాక్ ఉంటుంది. ఓయ్ ఏం చేస్తున్నావు? అంత దగ్గర నుంచి వస్తారా టీవీ ఎవరన్నా? ఎక్కడ?
Yeah, it does.
ఆహా ఆహా విజయ్ హలో, ఎందుకు ఇప్పుడు అలా చేయొచ్చు కదా రేపు రేపు పనామే వస్తుంది కదా రేపటి నుంచి మరి. హలో, నిద్ర పట్టదు కదా నీకు క్లీన్గా లేకపోతే?
లేదు, మట్టి మట్టిగా ఉంది.
సో రాత్రి పదిన్నర అయిపోయిందండి, అయినా సరే మేడంకి నీట్గా లేకపోతే నిద్ర పట్టదు. అందుకనే ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. రాగానే ఫస్ట్ మొత్తం క్లీన్ అంతా చేసింది అనమాట. ఇల్లంతా బ్యాచిలర్స్ ఉంటే చాలా చెత్తగానే ఉంటుంది. సో రాగానే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసింది, ఇంకా క్లీన్ చేస్తూనే ఉంది. ఇంకా వన్ టూ డేస్ పడుతుంది సెట్ అవ్వడానికి. సో వచ్చిన వెంటనే ఈరోజు మ్యాగీ అండి. మీరు తినేసారా?
తినేసారా? చూపించు చూపించు.
చూపిస్తాను.
ఎవరు పెట్టారు ఇది?
మా అమ్మమ్మ.
అమ్మమ్మ పెట్టిందా? అది పిచ్చి గీతల్లో ఉన్నాయి బంగారం.
అదే.
ఈ అమ్మమ్మ ఎక్స్పెరిమెంట్లు అన్ని దీని మీద చేస్తూ ఉంటుంది. ఏమన్నా పెట్టిన తర్వాత నువ్వు అమ్మమ్మ
చిచ్చి అస్సలు వాళ్ళే, నేను తీసేస్తాను అంటే
తీసేస్తావు అమ్మ. ఎలా తీసేస్తావు ఇప్పుడు?
నేను ఇలా
అలా అలా తీస్తే వెళ్ళిపోద్ది అది. సో ఇది ఈ రోజంతా. ఇప్పుడు బాగా అలసిపోయాము, పడుకుంటామా? వెళ్ళి పడుకుంటామా? సో ఇప్పుడు వెళ్ళి పడుకుంటాం. చాలా మార్నింగే వచ్చారు పాపం వీళ్ళు. మధ్యాహ్నం అంతా పడుకున్నారు కానీ బాగా అలసిపోయారు. ఎందుకంటే మీనా కూడా మొత్తం అంతా క్లీనింగ్ అవన్నీ చేసింది కదా, ఇది కూడా బాగా అలసిపోయింది. ఆడి ఆడి టీవీ చూసి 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 బాగా అలసిపోయింది. సో ఈరోజు వీడియో అయితే మళ్ళీ రేపు కలుద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Be safe, be happy.